ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నా పాదాలను తాకు బిడ్డ, ఇప్పుడే నువ్వు ఊహించిన గుడ్ న్యూస్ వింటావని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారంటే. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నువ్వు ఏదైనా సరే సాధించాలని తపన పడుతున్నావో ఆ తపన నీలో పట్టుదల ఉందమ్మా. ఏదైనా సరే సాధించాలని తెలివి ఉంది, కష్టం చేసి ఒంట్లో బలం ఉంది. కానీ నువ్వు కొన్ని బలహీనతలకి లోనవుతున్నావు. ఆ బలహీనత అనేది నీకు అడ్డుగా ఉంది. నీ లక్ష్యాన్ని చేరడానికి ఆ బలహీనతే నువ్వు బలంగా చేసుకోవాలమ్మా. నీ బలహీనత బంధాలని ఒక బలహీనతలు ఇరుక్కొని ఎటు అడుగు వేయలేక చాలా చిక్కుల్లో చిక్కుకొని ఉన్నావు. ఈ యొక్క సమస్య ఎందుకు నాకు ఈ బంధాలకి నేను అంటే ఈ పని చేస్తే వాళ్ళు కష్టపడతారనే ఆలోచన. అదేవిధంగా ఒక పని చేయాలంటే అయ్యో మా వాళ్ళు ఏమనుకుంటారో, నా స్నేహితుడికి ఎంతో ఇబ్బంది కలుగుతుంది అంటే ఒక బలహీనత అన్నమాట. అలాగే ఇంకొక నిర్ణయం తీసుకునే ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు నీకు బాగా ఇష్టమైన వ్యక్తి అంటే నష్టం జరుగుతుంది, వాళ్ళకు నష్టం జరుగుతుందేమని ఆగిపోతున్నావు, లేదా వాళ్ళ మనసు నొచ్చుకుంటుందేమో అని ఆగిపోతున్నావు. ఇలాంటి బలహీనత మధ్యలో చిక్కుకొని నీ లక్ష్యాన్ని చేరలేక, విజయాన్ని పొందలేక అలాగే ఉన్నావు బిడ్డ. విజయాన్ని పొందడానికి, ఏదైనా సాధించడానికి పని చేయాలనే సంకల్పం ఉంటే చాలు. అవయవ లోపం కానీ ఇలాంటివేమీ కూడా అర్థం కాదు. బంధం బలహీనత అనేది మంచి విషయమే, బంధాలు తెలుసుకోకూడదనేది కూడా మంచి విషయమే. కానీ నీ యొక్క బలహీనతే నీ బలంగా మార్చుకొని చెప్తున్నాను. నీ బంధాల కోసం నువ్వు కష్టపడు అంటున్నాను. నీ బంధాల కోసం, నీ యొక్క స్నేహితుల కోసం, నీ బంధువుల కోసం, నీ వాళ్ళ కోసం అక్కడే ఆగిపోకుండా వాళ్ళని బాగా చూసుకోవాలి, వాళ్ళకి బాగా సహాయం చేయాలి, వాళ్ళని సంతోష పెట్టాలి. ఆ బలహీనతను నువ్వు బలంగా చేసుకొని నువ్వు మంచి స్థాయిలోకి వెళ్ళొచ్చు కదా. ఈ రోజుల్లో ఏ చిన్న లోపమున్నా సరే అది ఒక అవకాశంగా తెలుసుకుని సహాయం పొందడానికి అర్హతగా భావిస్తూ ఉన్నారు చాలామంది. కానీ నువ్వు నీ కష్టం మీదే నువ్వు బ్రతకాలి అనుకుంటున్నావు తల్లి. ఏది కూడా ఒక అధికారిగా భావించడం లేదు. ఈ యొక్క సమాజంలో ప్రాచీన సంస్కృతిలో ఇటువంటివి ఎక్కడా కూడా కనిపించవు.
ఏ అవయవ లోపం ఉన్నా సరే మిగిలినవన్నీ ఉన్నాయి కదా. పైగా ఒక ఇంద్రియం కానీ ఒక అవయవం కానీ లోపిస్తే మిగిలిన మొత్తం కూడా చురుగ్గా పనిచేస్తాయి కదా. అదే కదా ప్రకృతి నియమం. దృష్టి లోపం ఉన్నవారికి స్పర్శ వినికిడితో ముందుకు వెళ్ళొచ్చు. వారికి మామూలు మనుషుల కంట మెరుగ్గానే ఉంటుంది. అదేవిధంగా వినికిడి లోపం ఉన్నవారికి చూపు చురుగ్గా ఉంటుంది. బలహీనతల్ని బలంగా మార్చుకునే విజయం తప్పకుండా సాధించవచ్చు బిడ్డ. కూర్చున్న చోట కదలకుండా ఎంతో నేర్పుగా చేయవచ్చు. సలహాలు సూచన ఇస్తూ ఉండవచ్చు. కార్యరంగంలోకి దూకి పనిచేయనక్కర్లేదు. ఏదైనా సరే నిజానికి పెద్ద ముసలివారు కూడా పనికిరాని వారిని చులకన చేయొద్దు. వాళ్ళ అనుభవజ్ఞులను గుర్తించు. గౌరవించే వాళ్ళ నుంచి ఎంతో నేర్చుకోవచ్చమ్మా. ఈ కారణంతో చాలామంది కూడా ఇంతకుముందు అనాథాశ్రమంలో కానీ, వికలాంగులు అంటే ప్రత్యేక ఆశ్రమాలు కానీ, వృద్ధాశ్రమాలు కానీ ఉండేవి కాదు. పూర్వకాలంలో ఏదో ఒక లోపం అంటే తమకు చేతనైన పని చేస్తూ ఉండేవారు. మిగిలిన వారు చేయలేని పనిని వారికి అప్పచెప్పి వారు ఆత్మ ధైర్యంతో సంతోషంగా జీవించి చూసే ఉంటాం కదా. బుద్ధు లేకపోవడం తప్పితే మిగిలిన ఏ లోపం ఉన్నా సరే బాధపడిన అవసరం లేదు బిడ్డ. అది పెద్ద సమస్యగా తీసుకునే అవసరం లేదు. నీకు ఎలాంటి లోపం లేదు కదా, అంతా బాగానే ఉన్నా కదా. అలాంటప్పుడు నీ లక్ష్యానికి ఏది కూడా బలహీనత కాకూడదు, ఏది కూడా అడ్డం కాకూడదు. నువ్వు ప్రతి ఒక్క విషయం చేయగలవు, చెయ్యాలి కూడా. ఏదో ఒకటి అడ్డు వచ్చిందని సాకులు చెప్పకుండా ఎలా అయినా సరే చేయగలను, చెయ్యాలని ఉండాలి. అయ్యో ఈ పని చేస్తే బంధం దూరం అయిపోతుంది ఎలా అన్నప్పుడు బాబాని నా ముందు పెట్టవచ్చు. నువ్వు వాళ్ళకి చెప్పుకునే విధానాన్ని బట్టి నీ బంధానికి ఎలాంటి హాని ఉండదమ్మా. నీకు నీ యొక్క స్నేహానికి ఎలాంటి చుక్కలు కూడా రావు. సంతోషంగా నీ రిలేషన్లో నువ్వు ఉండొచ్చు. అవును తల్లి, నీ బలాన్ని మరింతగా బలపరుచుకో. నీ బలహీనతను బలంగా మార్చుకుని నీకు సాధ్యం కాని అన్నది ఏదీ లేదమ్మా. ఈ విషయాన్ని నువ్వు గుర్తించుకుని ముందుకు వెళ్ళు. తప్పకుండా జీవితంలో నువ్వు మంచి స్థాయికి వెళతావు. నీ యొక్క శక్తి నీకు తెలియదమ్మా. అవకాశం లేనప్పుడు నువ్వు ఎలా ఉన్నావో అవసరం వచ్చినప్పుడు కూడా అలాగే ఉండడం అనేది నిజమైన వ్యక్తిత్వం. కాబట్టి అన్ని సందర్భాల్లో ఒకేలా ఉండు. తప్పకుండా ఆ భగవంతుని ఆశీస్సులు నీపై ఉంటాయి తల్లి. నీ లక్ష్యమే నీకు సహకరిస్తుంది. ఎప్పుడు కూడా ధైర్యంగా సంతోషంగా ఉండు బిడ్డ. నేనున్నాను కదా, నా పాదాలు తాకిన నీకు అంతా కూడా మంచి చేస్తానని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.